నంద్యాల వినాయక చవితి పండుగ సందర్భంగా ముందస్తుగా వినాయకుల నిమజ్జనానికి ఏర్పాట్లు ఎలా నిర్వహించాలని చిన్న చెరువు కట్టను పరిశీలించిన నంద్యాల జిల్లా ఆర్డీఓ శ్రీనివాస్. ఈ సందర్భంగా నంద్యాల చిన్న చెరువు కట్టను అధికారులు పరిశీలించారు. వినాయక చవితి పండుగ సందర్భంగా 5 రోజుల పాటు పండుగ జరుపుకోవడం జరుగుతుంది. కావున 5 రోజుల తర్వాత విగ్రహాలను నిమజ్జనం కోసం చెరువు కట్టలో ఏర్పాట్లను పరిశీలించారు. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రతి ఒక్క అధికారులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ రోజు పరిశీలించడం జరిగిందని, మరలా గణేష్ కేంద్ర కమిటీ సమితి సమావేశం నిర్వహించడం జరుగుతుందని, ఎలాంటి ఏర్పాటు చేయాలి పకడ్బందీగా నిర్వహించడం జరుగుతుందని ఆర్డీఓ శ్రీనివాసులు తెలిపారు.
అందరికీ నమస్కారము. జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు జరగబోయే గణేష్ ఉత్సవాలు, వినాయక నిమజ్జనాలకు సంబంధించిన ఏర్పాట్లు నంద్యాల పట్టణంలో పరిశీలించడానికి ఈరోజు చిన్న చెరువు దగ్గరికి వచ్చాము. ఈ చెరువు కట్ట మీద గతంలో మాదిరే ఒక 4 మనము విగ్రహాలను డిస్పోజ్ చేయడానికి, అంటే నిమజ్జనం చేయడానికి క్రేన్లు ఏర్పాటు చేస్తున్నాం. ప్లాట్ఫామ్స్ కానీ, ఇక్కడ బ్యారికేడింగ్ కానీ, లైటింగ్ కానీ, ట్రాఫిక్ కానీ ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నాము. అలాగే ఇవి కాకుండా కుందు నది ఒడ్డున కూడా ఇట్లాంటి ఏర్పాట్లే చేయడం జరుగుతుంది. సో మొత్తం ఎన్ని విగ్రహాలు వస్తాయి, ఎలా ట్రాఫిక్ కంట్రోల్ చేయాలనేది మళ్ళీ గణేష్ నిమజ్జన కమిటీతో కూడా, టౌన్ కమిటీ అలాగే జిల్లా కమిటీతో కోఆర్డినేట్ చేస్తున్నాము. అలాగే డివిజన్ల వారీగా, మండలాల వారీగా కూడా ఇలాంటి మీటింగ్లు జరుగుతాయి. కాబట్టి విగ్రహాలు పెట్టే వాళ్ళందరూ ప్రాపర్గా పోలీసు, రెవెన్యూ, మున్సిపల్ పర్మిషన్లు తీసుకోవాలి, వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోవాలి. ఈ వినాయక చవితిని నంద్యాల పట్టణ ప్రజలు బాగా ఆనందంగా భక్తి శ్రద్ధలతో చేసుకొని ఆ వినాయకుని ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ విషయాన్ని మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాము. అందరూ దీన్ని జాగ్రత్తగా పాటించి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని కాపాడుకోవాలి. ఈ పండుగ సమయంలో ఏర్పాట్లను పరిశీలించుకొని జాగ్రత్తగా మా యొక్క ఏవైతే మనము నిబంధనలు చేస్తున్నామో మీకు తెలియజేసే నిబంధనలు పాటించండి, చక్కగా జరుపుకోండి. వీలైనంత వరకు మట్టి విగ్రహాలను ప్రతిష్ఠించుకోవడానికి ప్రయత్నించండి. Thank you.
ఇక్కడ వచ్చేవి తక్కువ అంట ఈ పాయింట్లో. కేసీ కెనాల్కు డైవర్ట్ అయ్యేటివి కూడా ఏవో కొన్ని చెప్తున్నారు.
ఉన్నాయి సార్.
అవి ఏవి, ఎక్కడివి?
ఆ పల్లెలు అన్నీ వస్తాయి కానీ ఇక్కడ విలేజెస్ వాళ్ళు మాత్రమే కేసీ కెనాల్కి వెళ్తారు.
కేసీ కెనాల్.
ఇక్కడ వచ్చేసి అయితే 4 మిషన్లు అనుకుంటే గంటకు 16 అంటే అట్లా టైం పడుతుంది.
4 మిషన్లు గంటకు 16.
దారి వెంట ఈ డాన్సులు ఇవి పెట్టుకుంటూ వస్తారు. అవి ఎంత ఏ పెట్టినా రాత్రి 9 తర్వాత జనాలు ఇళ్ళకి వెళ్ళిపోతారు కదా.
ఇవన్నీ తర్వాత అంబేద్కర్ కలిసి ఏముండవు.
రిటర్న్లో ఉండదు. మాకు తెలిసి మామూలుగా మార్నింగ్ టైము ఊర్లో గ్రామ ప్రదర్శన చేస్తారు.
అవుతాయి 4 మిషన్లు అనుకుంటే గంటకు 16 అంటే అట్లా టైం పడుతుంది.
4 మిషన్లు గంటకు 16. వర్క్ చేసేది
ఈ 450లో ఏమన్నా కుందూకు డైవర్ట్ అవుతాయి కదా కొన్ని. స్టార్ట్ చేస్తారు.
అన్నిలకి ఇచ్చినా సరిపోతుంది.
భోజనాలు చేసి 2, 2:30 అవుతుంది.
4 నుంచి
ఇంకా అది ట్రాక్టర్ పైకి వాళ్ళు ఒక క్రేన్తో ఎత్తి పెట్టుకొని అన్ని కట్టుకొని.
డెకరేషన్ చేసుకుంటారు కదా సార్.
వేస్తున్నారు ఏదైనా అనౌన్స్మెంట్స్ ఇవ్వడానికి, అలర్ట్ చేయడానికి ఉంటుంది.
ఇక్కడ మామూలుగా ఒకటి కంట్రోల్ రూమ్ ఒకటి ఏర్పాటు చేసుకున్నాం సార్, సీసీ కెమెరాలు. ఇంకా బ్యారికేడింగ్ కావాలి మనకి. అక్కడ ఇక్కడ ఫ్రంట్ కూడా అదే బ్యారికేడింగ్.
బ్యారికేడింగ్
రెండు ఎగ్జిట్లు రెండు ఎంట్రీలు పెట్టుకుంటే అట్లా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు రెండు ఎగ్జిట్లు మీరు చేస్తారు, మీకు ఐడియా
ఇంతకుముందు చేశారు సార్.
చేసాం.
ఉంటుంది, మీకు తెలుసు.
అదే అక్కడ ఒక ఎంట్రీ పెట్టినాము, ఇక్కడ కూడా ఒకటి పెట్టినాము, ఇక్కడ ఎగ్జిట్ పెట్టుకోవాలి.
మనం కూడా ఎంట్రీ పెట్టినాం కదా సార్ లాస్ట్ టైము, ఇక్కడ ఎగ్జిట్ లాస్ట్లో కూడా ఎగ్జిట్ ఉంది.